Hello guys, welcome back to our channel. Guys, నేను యూరోప్ వచ్చిన విషయం అయితే మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే నాకు చాలా మంది అడిగారు అన్నట్టు, నీ ఖత్తర్లో జాబ్ వచ్చేసి మంచిగా ఉందిగా, మరి ఖత్తర్ నుంచి నువ్వు ఎందుకు యూరోప్ వెళ్ళినావు, ఈ కన్సల్టెంట్ ద్వారా వెళ్ళినావు అని చెప్పి చాలా మంది చాలా రకాలుగా క్వశ్చన్స్ వేశారు. అయితే నేను అన్నిటికీ సమాధానం ఈ వీడియోలో మీకు దొరుకుతాయి అనుకుంటున్నా. ఏంటంటే గల్ఫ్ దేశాల కన్నా యూరోప్ చాలా బెటరు, వంద రెట్లు బెటరు. ఎందుకంటే ఇక్కడ యూరోప్లో వేరే ఉంటుంది, గల్ఫ్లో వేరే ఉంటుంది. అండ్ గల్ఫ్లో కొంచెం తక్కువ ఉంటుంది సాలరీ, యూరోప్లో వచ్చేసి ఎక్కువ ఉంటుంది. అండ్ యూరోప్లో వచ్చేసి ఫ్యూచర్ ఉంటుంది, గల్ఫ్లో వచ్చేసి ఫ్యూచర్ ఉండదు. అది ఎటువంటి ఫ్యూచర్ అంటే, ఎగ్జాంపుల్ నువ్వు యూరోప్లో ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కంటిన్యూగా నువ్వు ఉన్నావనుకో, ఇక్కడ ఉన్నావనుకో, ఇక్కడ నీకు సిటిజన్షిప్ ఇచ్చేస్తారు అన్నట్టు. ఇక్కడ నువ్వు గల్ఫ్లో ఇరవై ఏళ్ళు ఉన్నా సరే నీకు సిటిజన్షిప్ అనేది అస్సలు ఇయ్యరు. మళ్ళీ తర్వాత నువ్వు ఇంటికి పోవనగానే మనం వెళ్ళిపోవాలా, మొల్లె మూట చదువుకొని వెళ్ళిపోవాలా. ఇటువంటి ఫ్యూచర్స్ చాలా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను యూరోప్ ఎంచుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, నేను యూరోప్కు ఎలా అప్లై చేసినా అండ్ ఎలా వచ్చినా, ఏ కన్సల్టెంట్ ద్వారా వచ్చినా అని చెప్పేసి ప్రతి ఒక్కటి మీతో నేను చెప్తా అనుకుంటున్నాను. అది ఎలా అంటే, నా ప్రాసెస్ అనేది ఎలా స్టార్ట్ చేసినో అవన్నీ ప్రతి ఒక్కటి చిన్న చిన్నగా క్లిప్పులు అన్నీ తీసుకొని పెట్టుకున్నాను. అన్ని క్లిప్పులని ఇప్పుడు మీకు అతికించి మీకు ఈ వీడియో చూపిస్తా, అది చూడండి. ఒకవేళ మీకు ఈ వీడియో అర్థం కాలేదనుకో, మళ్ళీ చివర్లో వచ్చి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. అందుకని మీరు వీడియో అయితే చూసిరండి గైస్. ఈ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేద్దాం. Let's start this vlog.
Europe వెళ్ళాలని ఆశతో ఎన్నో కన్సల్టెంట్ తిరిగిన నాకు చివరిగా ఒక టూ డేస్ కింద ఒక కన్సల్టెంట్లో ఇంటర్వ్యూ ఇచ్చాను. ఆ ఇంటర్వ్యూ రిజల్ట్ వచ్చేసి ఇప్పుడే నాకు కాల్ వచ్చింది కన్సల్టెంట్ నుంచి, you are selected అని చెప్పేసి అన్నారు. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు నుంచి నా యూరోప్ ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఈ రోజు డేట్ వచ్చేసి twenty six January two thousand twenty three నాడు నా యూరోప్ ప్రయాణం అయితే స్టార్ట్ చేసిన. రేపు వచ్చేసి నేను డబ్బులు కట్టడానికి వెళ్తున్నా. అక్కడ ప్రజెంట్ అయితే నేను డబ్బులు కొట్టడానికి వచ్చిన. అయితే హాఫ్ పేమెంట్ కట్టిన, హాఫ్ పేమెంట్కి సంబంధించిన రిసిప్ట్ ఇచ్చిండ్రు. ఇది ఆఫీస్ వచ్చేసి వెనకాల కనిపిస్తుందా, ఇది ఆఫీసే, ఇదే ఆఫీసు. ఇది వచ్చేసి లొకేషన్ ఎక్కడ ఉంటుందంటే ఎగ్జాక్ట్లీ అల్సాద్లో ఉంటుంది. అల్సాద్ మెట్రో స్టేషన్ ఇది కనిపించిందా, మెట్రో స్టేషన్. మెట్రో స్టేషన్ ముంగట్నే ఈ ఆఫీస్ ఉంటుంది. ఈ ఆఫీస్లోనే అదే నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇప్పుడు నేను పీసీసీ మొన్న అప్లై చేసిన, పీసీసీ కోసం వెయిటింగ్. పీసీసీ వచ్చిందనుకో ఎంబైసీకి పోయి రావాలి.
ఖత్తర్లో ఉండే వాళ్ళు పీసీసీ ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తా చూడండి ఒకసారి. మన దగ్గర వచ్చేసి యాప్ మిత్రాస్ టూ ఉంటుంది కదా, మిత్రాస్ టూ ఓపెన్ చేయాలి, లాగిన్ కావాలి. మన పాస్వర్డ్ ఇచ్చేసి ఇలా మనం లాగిన్ అవుతాం కదా. లాగిన్ అయిన తర్వాత మనం వచ్చేసి ఇక్కడ జనరల్ సర్వీస్ ఉంది కదా, జనరల్ సర్వీస్ క్లిక్ చేయాలి. జనరల్ సర్వ్ జనరల్ సర్వీస్ తర్వాత మళ్ళీ పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ సర్టిఫికేట్ ఇక్కడ క్లిక్ చేయాలి. ఇది అయిన తర్వాత ఆల్రెడీ మీద మన క్యూఐడి నెంబర్ వచ్చేసింది ఆటోమేటిక్ గా అక్కడ వచ్చేస్తుంది. ఇష్యూ ఫర్ అన్న దగ్గర ఏం కొట్టాలంటే అవుట్ సైడ్ ఖత్తర్ అని కొట్టాలి. రైట్ ప్లేస్ ఇచ్చి అవుట్ సైడ్ ఖత్తర్ అని కొట్టాలి. ఇంకా పర్పస్ ఉంది కదా, పర్పస్ అన్న కాడకి ఆరో మార్క్ కొట్టాలి. ఆరో మార్క్ లో వచ్చేసి ఏం వత్తాలంటే ఇక్కడ మనం using the certificate outside అని చెప్పేసి ఇది వచ్చేసింది. ఇది ఇది ఓకే చేసుకోవాలి, డన్. మళ్ళీ ఎడ్యుకేషన్ వచ్చేసి ఇక్కడ మనం వచ్చేసి ఇది పెట్టుకుంటే సరిపోద్ది. అండ్ ఇక్కడ మన మెయిల్ ఐడి ఉంది కదా, దీన్ని ఓకే చేయాలి. డన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఎత్తాలి. ఇక్కడ రైట్ మార్క్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అనుకోవాలి. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇట్లా పేమెంట్ డీటెయిల్స్ వస్తాయి. పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి నువ్వు ఏ కార్డులకి వెళ్ళి అయితే డబ్బులు కడుతున్నావో, ఇక్కడ నుంచి అయితే డబ్బులు కడుతున్నావో అది చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొత్త కార్డు అనుకో, కొత్త కార్డు అని చెప్పేసి న్యూ కార్డ్ అని పెట్టేసి దాని తర్వాత card number and card details కొట్టేసినావు అనుకో, పే చేస్తాలి. పే అవుతున్న తర్వాత ఇందులో వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది నీకు టెన్ రియాల్ అని. టెన్ రియాల్ మాత్రమే కార్డు నుంచి కట్ అవుతుంది. ఎటువంటి చార్జెస్ ఏముండే, ఓన్లీ టెన్ రియాల్ కట్ అవుతాయి. అండ్ ఇది అప్లై చేసిన తర్వాత ఈ పేమెంట్ అయిపోయిందా, మీకు రిక్వెస్ట్ సర్టిఫికేట్ అనేది సక్సెస్ అవుతుంది అన్నట్టు. సక్సెస్ అయిన తర్వాత మీకు వర్కింగ్ డేస్ ఫైవ్ డేస్ లల్లా మీకు రిటర్న్ మెసేజ్ వస్తుంది. రిటర్న్ మెసేజ్ వచ్చినప్పుడు మనం వచ్చేసి సిఐడి ఆఫీస్కి వెళ్ళి ఆ ప్రింట్ తీసుకొచ్చుకోవాలి, అంతే.
గైస్, ఇలా డేట్ వచ్చేసి March nine two thousand twenty three. ఈరోజు వచ్చేసి నేను పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కోసం వచ్చిన, వచ్చేసింది. మా మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇది పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ వచ్చేసి నేను ఎన్ని రోజులు అవుతుందంటే వన్ వీక్ అవుతుంది. వన్ వీక్ కింద అప్లై చేసిన, ఇప్పుడు వచ్చింది. ఇక్కడ నుంచి ఇంకా ఎటుందో ప్రాసెస్ చూద్దాం, మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం ఇంకో ప్రాసెస్. వెనకాల కనిపిస్తున్న ఇది పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ సెంటర్ అన్నట్టు, సిఐడి సెంటర్ ఇది, అదే వెనకాల. పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఇక్కడికి వెళ్ళి అక్కడ నుంచి నేరుగా ఎక్కడికి రావాలంటే మోఫా సెంటర్కి రావాలి. మోఫా సెంటర్ మీద మోఫా సెంటర్కి వచ్చిన తర్వాత మనకు క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చారు కదా, దానిపైన ఒక స్టాంప్ వేస్తారు. ఈ స్టాంప్కి వచ్చేసి హండ్రెడ్ రియాల్ తీసుకుంటారు. హండ్రెడ్ రియాల్ కూడా మన ఏటీఎం నుంచే పే చేయాలి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక దగ్గర కలుద్దాం. గైస్, ఈరోజు డేట్ వచ్చేసి twenty six March two thousand twenty three. ఈరోజు వచ్చేసి నేను ఎంబైసీకి వెళ్ళిన, క్రొయేషియా ఎంబైసీకి వెళ్ళి వస్తున్నా. అక్కడ నా వర్క్ అయితే అయిపోయింది. పొద్దున్న నేను సిక్స్కి వెళ్ళిన. యాక్చువల్లీ చెప్పాలంటే ఆఫీస్ వచ్చేసి నైన్ నైన్కి నైన్ థర్టీకి ఓపెన్. కానీ అంత పొద్దున్న ఎందుకు వెళ్ళడం అంటే చాలా అంటే చాలా రష్ ఉంటుంది ఆడ. ఒకసారి రష్ రష్ ఎట్లుందో ఒకసారి మీద చూపిస్తా చూడు ఎట్లుందో, అంతగానో రష్ ఉంటుంది. ఎందుకంటే నేను మూడు సార్లు పోయినా, మూడు సార్లు వెళితే నాకు లైన్ దొరకలేదు. ఇది ఇది నాలుగోసారి, నాలుగోసారికి ఇప్పుడు నాకు లైన్ దొరికింది. పొద్దున లేచిపోయినా కాబట్టి నాకు సెట్ అయిపోయింది. అందులో లోపల వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే మన పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ వచ్చేసి అక్కడ ఉంచాలి, ఎంబైసీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత వాళ్ళొక దీనిపైన ఒక స్టాంప్ వేస్తారు. స్టాంప్ వేసి సిగ్నేచర్ చేస్తారు. ఆ సిగ్నేచర్కి స్టాంప్కి సిక్స్టీ రియాల్ అవుతాయి. అవి సిక్స్టీ రియాల్ మనమే ఇవ్వాలి. ఇక నెక్స్ట్ వర్క్ పర్మిట్ కోసం మనం వెయిట్ చేయాలి. వర్క్ పర్మిట్ ఎప్పుడు వస్తుందో దానికోసం వెయిట్ చేయాలి. నేను మిగతా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా, ఓకేనా? సీ you. CL వచ్చేసి నాకు వర్క్ వర్క్ పర్మిట్ వచ్చింది. ఇవాళ డేట్ వచ్చేసి seven June two thousand twenty three. Three months తర్వాత నాకు వర్క్ పర్మిట్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మా ఇద్దరికి ఇదే రోజు వచ్చింది. మనోజ్ అని చెప్పేసి మా ఫ్రెండ్ ఒరిస్సా.
సేమ్ రోజు వచ్చింది. ఒరిస్సా.
ఒరిస్సా కైసే లగ్ రహా ఆప్కా ఫీలింగ్ కైసే?
अच्छा लग रहा है, फीलिंग बहुत अच्छा लग रहा है, पूछो मत, अंदर से ऐसा फीलिंग बता नहीं सकता है मैं।
हाँ हाँ। और नेक्स्ट क्या है प्रोसेस, इसका प्रोसेस क्या है?
नेक्स्ट प्रोसेस अभी वी एफ एस जाना है, जाएगा कल तो चला जाएगा, इमीडिएटली चला जाएगा।
आ, कब जाएगा? हाँ
ये मेरा वर्क परमिट है तो मैं तो पूरा खुश है, पैसा का टेंशन नहीं है तो वर्क लिया, बट पूरा फुल खुश है अंदर से।
खुश है? आज पार्टी बनाएगा?
आज तो जरूर बनाएगा party, sure sure.
हाँ sure Okay okay देखेगा. వర్క్ పర్మిట్ అయితే వచ్చింది. త్రీ మంత్స్ తర్వాత మనకు వర్క్ పర్మిట్ వచ్చింది. ఈరోజు వచ్చేసి విఎఫ్ఎస్కి వెళ్తున్నా నేను. విఎఫ్ఎస్ అంటే వీసా వెరిఫికేషన్ సెంటర్ అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాను. మొన్న నాకు ఆఫీస్లో ఇచ్చిర్రు కదా వర్క్ పర్మిట్, ఇది దానికి సంబంధించిన పేపర్స్ ఇవాళ తీసుకుపోయి అక్కడ సబ్మిట్ చేయాలి. ఈ పేపర్లో వచ్చేసి ఏమేమి ఉన్నాయంటే ఒకటి వర్క్ పర్మిట్ పేపర్ ఉంది, అండ్ అక్కడ గవర్నమెంట్ది ఒక పేపర్ ఉంది, అండ్ ఇంకోటి ఏంటంటే ఒక డమ్మీ టికెట్ ఉంది, అండ్ ఇంకోటి వచ్చేసి మనకు ఇన్సూరెన్స్ ఉంటుంది, హెల్త్ ఇన్సూరెన్స్. హెల్త్ ఇన్సూరెన్స్ ఒక పేపర్ ఉంటాయి. ఇవన్నీ పేపర్లు తీసుకొని మన పాస్పోర్ట్ కాపీ ఒకటి జిరాక్స్ పెట్టాలి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టాలి, మన ఖత్తర్ ఐడి ఫోటో పెట్టాలి. ఫోటో పెట్టేసి ఇవి తీసు ఇవి తీసుకొని మనం వీసా వెరిఫికేషన్ సెంటర్లో ఇవి సబ్మిట్ చేయాలి. వెనకాల కనిపిస్తుందా విఎఫ్ఎస్ అని చెప్పేసి. ఇక్కడికి నేను పొద్దున ఆరింగ్ వచ్చిన. పొద్దున ఆరింగ్ వస్తే నాకు ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు నలభై నాలుగు అవుతుంది. అంటే ఇప్పుడు నా పని అయిపోయింది. నా పాస్పోర్ట్ తీసుకున్నారు లోపల. పాస్పోర్ట్ తీసుకొని పాస్పోర్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఏ కంట్రీకి వెళ్తున్నామో ఆ కంట్రీకి పాస్పోర్ట్ వెళ్తుంది అన్నట్టున్నది. పాస్పోర్ట్ అయ్యి వీసా స్టాంపింగ్ అయ్యి వస్తుంది. అంటే ఒక ఫార్టీ డేస్లో ఫార్టీ డేస్ అయిన తర్వాత మనకు మన passport వస్తుంది అన్నట్టు.
Yes, हाँ maybe thirty five forty days, forty days.
Thirty five to forty five forty days అంతలోపు మనకు పాస్పోర్ట్ వస్తుంది అన్నట్టు. ఇంకా లోపల వచ్చేసి ఏమడుగుతారంటే నువ్వు ఖత్తర్కి ఖత్తర్లో ఎక్కడ ఉంటావు, నువ్వు ఏం చేస్తావు, ఖత్తర్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది నువ్వు అని చెప్పేసి చిన్నగా చిన్న చిన్న క్వశ్చన్స్ చేస్తారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక సెక్షన్కి వెళ్ళాలి. ఇంకో సెక్షన్కి వెళ్ళిన తర్వాత అక్కడ మన బయోమెట్రిక్ ఉంటుంది అన్నట్టు. అంటే మన ఫింగర్స్ తీసుకుంటారు, ఫింగర్స్ మన ఫొటోస్ అవన్నీ తీసుకుంటారు. తీసుకొని మళ్ళీ పా పాస్పోర్ట్ నీదేనా కాదా వేరేళ్ళదా అని చెప్పేసి చిన్న ఇంట్రాగేషన్ లెక్క చేస్తారు అన్నట్టు.
हाँ तुषार भाई, हाँ କୁହ। ହଁ ହେଇଗଲା, ବହୁତ ଲେଟ୍ରେ ହେଲା କିନ୍ତୁ ହେଇଗଲା।
అది అయిపోయిన తర్వాత మనకు ఒక రిసిప్ట్ ఇస్తారు. రిసిప్ట్ ఇచ్చేసి మన ఫోన్ నెంబర్ తీసుకుంటారు. తీసుకొని ఇక నీకు ఒకవేళ వీసా స్టాంపింగ్ అయ్యి వచ్చిన తర్వాత నీకు కాల్ చేస్తా అని చెప్పేసి అంటారు.
ଆରେ ଆମେ ପୁଣି ଲାଷ୍ଟରେ ଆସିଲୁ ହେଲା କି, ମାନେ ଅଣତିରିଶ ତିରିଶ ନମ୍ବରରେ ହେଲା, ଅଣତିରିଶ ତିରିଶ।
ఇప్పటికైతే నా ప్రాసెస్ ఇక్కడికి అయిపోయింది. ఇంకేమన్నా ఉంటే ముందు అప్డేట్ ఇస్తాను నేను.
ଆମ ଆଗରୁ ସେ ଗୋଟେ କମ୍ପାନୀ ବାଲା।
గైస్, బయోమెట్రిక్ అయిన టెన్ డేస్కి నాకైతే వీసా అప్రూవ్ అయిపోయింది. మొత్తానికైతే వీసా అప్రూవ్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. అయితే నాకు యాక్చువల్లీ చెప్పాలంటే ఫార్టీ డేస్ అని అన్నారు ప్రాసెస్. బయోమెట్రిక్ అయిపోయినప్పటి నుంచి వీసా వచ్చేదాకా ఫార్టీ డేస్ అని అన్నారు. కానీ ఓన్లీ టెన్ డేస్ లోపలనే వీసా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే వెళ్ళి ఇప్పుడు టికెట్ బుక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు కన్సల్టెంట్ తర్వాత త్రూలో వచ్చినా కాబట్టి కన్సల్టెంట్ వాళ్ళు ఎప్పుడు బుక్ చేస్తారో తెలియదు. ఈ తీసుకపోయి కన్సల్టెంట్ వాళ్ళకి ఇస్తా. వాళ్ళు మనకు టికెట్ ఎప్పుడు బుక్ చేస్తారో తెలియదు. దాని మీకు వెళ్ళి డిపెండ్ అయి ఉంటుంది ఎప్పుడు వెళ్ళాలని చెప్పేసి. మీకైతే ఈ ప్రాసెస్ ప్రతి ఒక్కటి నేను వివరంగా అయితే చూపించిన. ఈ ప్రాసెస్ మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా.
ఓకే ఓకే.
గైస్ చూసారా, నా అయితే క్రొయేషియా జర్నీ అయితే ఇలా జరిగింది. అప్లై చేసుకున్నా. అయితే నేను ఏ కన్సల్టెంట్ ద్వారా వచ్చిందో ఆ కన్సల్టెంట్ని మీకు లాస్ట్ చివరిలో ఈ వీడియో చివరిలో చెప్పాలనుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో మీకు ఏం అర్థం కాలేదనుకో మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా వినండి. నేనైతే ఫస్ట్ యూరోప్ వెళ్ళాలనుకున్నా. యూరోప్లో వెళ్ళాలంటే ఫస్ట్ ఒక కన్సల్టెంట్ని అప్రోచ్ అయినా. ఆ కన్సల్టెంట్ అప్రోచ్ కాగానే పోయినా పోయిన తర్వాత కన్సల్టెంట్ వచ్చేసి ఒక ప్యాకేజ్ చెప్పారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, టెన్ థౌసండ్ ప్యాకేజ్ చెప్పారు అనుకోండి. టెన్ థౌసండ్ అనగానే నాకు ఆ ప్యాకేజ్ నచ్చింది. నచ్చిన తర్వాత ఓకే నేను వెళ్తా అని చెప్పేసి నేను అన్న అనేసరికి ఇంటర్వ్యూ చేసిరు. ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఇంటర్వ్యూ పాస్ అయిపోయినా. ఇంటర్వ్యూలో పాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేసిన అంటే ఇంటర్వ్యూ పాస్ కాగానే ఒక ఆఫర్ లెటర్ ఇస్తారు. దాన్ని ఆఫర్ లెటర్ ఇవ్వగానే ఆఫర్ లెటర్ మీద సైన్ చేయాలి. సైన్ చేసేసి మన ఎంత ప్యాకేజో ప్యాకేజ్లో సగం అమౌంట్ కట్టమంటారు. సగం అమౌంట్ అంటే ఫైవ్ కే ఫైవ్ థౌసండ్ అయితే కట్టేసిన. అయిపోయిన తర్వాత మనం బయటకు వస్తామా, బయటకు వచ్చినాక మనం వెంటనే ఖత్తర్లో ఉండే వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ మెయిన్ స్టెప్ ఇదే, మనకు ఫస్ట్ పీసీసీ అప్లై చేసుకోవాలి. పీసీసీ ఎలా అప్లై చేసుకోవాలి ఆల్రెడీ మీకు ఇచ్చిన కదా, మెయిన్ స్టెప్ అయితే అదే పీసీసీ అప్లై చేసుకోవాలి. పీసీసీ అప్లై చేసుకున్నాక వర్కింగ్ ఫైవ్ డేస్లలో మనకు పీసీసీ అయితే వచ్చేస్తుంది. పీసీసీ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఆ పీసీసీ తీసుకొని క్రొయేషియా ఎంబైసీ ఏ కంట్రీకి అయితే వెళ్తున్నామో ఒక ఎంబైసీకి వెళ్ళాలి. ఎంబైసీకి వెళ్ళి మనం పీసీసీ సబ్మిట్ చేయాలి. నా మీద ఎటువంటి కేసులు లేవు నేర్పించుకోవాలి. ఎంబైసీలో వేయించుకోగానే ఎంబైసీలో ఏం చేస్తాడు, ఒక స్టిక్కర్ వేసి స్టాంప్ వేసి ఇస్తాడు. ఇచ్చేసిన తర్వాత అది పేపర్ ఇచ్చిన ఎంబైసీ ఇచ్చిన పేపర్ తీసుకొచ్చి కన్సల్టెంట్లు ఇవ్వాలి. కన్సల్టెంట్లు ఇచ్చిన తర్వాత కన్సల్టెంట్ వాళ్ళు ఏం చేస్తారు, అప్పుడు మన వర్క్ పర్మిట్ కోసం అప్లై చేస్తారు. మనం అప్లై చేసినాక నాకైతే త్రీ మంత్స్కి వచ్చింది, అంటే నైంటీ డేస్కి, ఎగ్జాక్ట్లీ నైంటీ డేస్కి నాకు వర్క్ పర్మిట్ వచ్చింది. వర్క్ పర్మిట్ రాగానే నాకు మళ్ళీ ఎప్పటికీ నేను నా వర్క్ నేను చేసుకుంటూ ఉన్నా. ఇక్కడ ఖత్తర్లో వచ్చేసి నా వర్క్ నేను చేసుకుంటున్నా. నాకు వర్క్ పర్మిట్ వచ్చిందని చెప్పి కన్సల్టెంట్ నుంచి కాల్ వచ్చి కాల్ రాగానే మళ్ళీ నేను చేసిన కన్సల్టెంట్కి వచ్చిన మిగతా అమౌంట్ ఉన్నాయి కదా, బ్యాలెన్స్ ఎన్ని ఉన్నాయి, ఫైవ్ కే ఉన్నాయి కదా, ఫైవ్ కే అనేది తీసుకొచ్చేసి కన్సల్టెంట్లు ఇచ్చేసిన. ఇయ్యంగానే నేను వర్క్ పర్మిట్ తీసి నా చేతిలో పెట్టారు. నా చేతిలో పెట్టంగానే ఇక ఏం చేసిన, ఆ వర్క్ పర్మిట్ తీసుకొని మనం ఏం చేయాలంటే విఎఫ్ఎస్కి వెళ్ళాలి అని చెప్పేసి ఖత్తర్లో ఉంది, ఖత్తర్లోకి వెళ్ళాలి. ఇండియాలో కూడా మన హైదరాబాద్లో ఉంది, హైదరాబాద్లో వెళ్ళొచ్చు, వెళ్ళాలి. విఎఫ్ఎస్కి వెళ్ళిన తర్వాత విఎఫ్ఎస్లో వచ్చేసి బయోమెట్రిక్ ఉంటుంది, చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి, అవన్నీ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత విఎఫ్ఎస్లో మన పాస్పోర్ట్ అనేది తీసుకుంటారు వాళ్ళు. తీసుకున్న తర్వాత థర్టీ ఫైవ్ డేస్ అంటారు. థర్టీ ఫైవ్ డేస్లో మీకు వీసా వస్తుంది అంటారు. కానీ నాకైతే టెన్ డేస్లో నచ్చింది వీసా. టెన్ డేస్లో వచ్చేసింది. వచ్చిన తర్వాత మళ్ళీ టెన్ డేస్కి నాకు ఒక మెసేజ్ వచ్చింది, వీసా వచ్చింది, పాస్పోర్ట్ కలెక్ట్ చేసుకో అని మెసేజ్ రాగానే మళ్ళీ విఎఫ్ఎస్కి వచ్చి నా పాస్పోర్ట్ అయితే కలెక్ట్ చేసుకున్నా. కలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పాస్పోర్ట్ తీసుకొని నేను ఏం చేసిన, కన్సల్టెంట్కి వెళ్ళిన. కన్సల్టెంట్కి వెళ్ళిన తర్వాత కన్సల్టెంట్లు ఏం చేసారు, వాళ్ళు చూసారు. చూసిన తర్వాత మాకు ఒక బ్యాచ్ ఉంటుంది కదా, ఇట్లా అందరూ చేస్తుంటుంది, ఒక పది మంది బ్యాచ్ ఉన్నారు. తీసుకున్న తర్వాత పది మందికి ఒకటేసారి టికెట్లు బుక్ చేసిర్రు అన్నట్టు మాకు క్రొయేషియాకి, అంటే ఇంక్లూడింగ్ ఇళ్ళనే పైసలు ఆ రేట్లోనే నాకు టికెట్ కూడా ఇచ్చారు. టికెట్ ఇచ్చేసారు. టికెట్ ఇచ్చేసిన తర్వాత మొత్తానికైతే క్రొయేషియా వచ్చేసిన. క్రొయేషియా వచ్చేసిన తర్వాత మనం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే మన కంపెనీ వాళ్ళు ఇట్లా కార్డు పట్టుకొని ఉంటారు. అప్పుడు పోయి వాళ్ళ దగ్గరకు పోయి నేనే మీ కంపెనీ వాళ్ళు అని చెప్పేసి తెలుసుకొని వాళ్ళతో పాటు ఏ ఎక్కడికి తీసుకపోతే అక్కడికి పోవాలి గైస్. కన్సల్టెంట్ పేరు వచ్చేసి కింద నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన చూడండి. అండ్ ఎట్లా అంటే ప్రతి ఒక్క కన్సల్టెంట్ మాత్రం నమ్మకండి గైస్, చాలా చీటింగ్ ఉంటుంది. నేను వచ్చిన కన్సల్టెంట్ అయితే చాలా ట్రూ, ఎందుకంటే నేను వచ్చిన కాబట్టి సొంతంగా నేను చెప్తున్నా ట్రూ అని చెప్పేసి నేను అనుకుంటున్నా. అందుకనే మీరు ఒక్కసారి వెళ్ళి మీకు ఒక ఖత్తర్లు ఎవరైతే ఉన్నారో మీకు ఒకవేళ యూరోప్ ఇంట్రెస్ట్ ఉంటే ఈ కన్సల్టెంట్ని పోయి ఒకసారి కలవండి. యూరోప్ వెళ్ళాలి తొందర తొందర అన్నట్టు ఆ కన్సల్టెంట్ ఈ కన్సల్టెంట్ పోయి అనవసరంగా డబ్బులను వేస్ట్ చేసుకోకండి. చాలా అంటే చాలా మోసపోయారు చాలా మంది, నాకు చాలా మంది చెప్పారు ఆల్రెడీ. ఇట్లా మీరు కూడా మోసపోకండి, ఎందుకంటే రూపాయి రూపాయి మనం దాస పెట్టుకునే ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళకు బతికించుడు. నేనైతే ఈ కన్సల్టెంట్ని మీకు రిఫర్ చేస్తున్నా, వెళ్ళి తెలుసుకొని రండి. యూరోప్లో చాలా బాగుంటుంది, ఇక్కడ లైఫ్ వచ్చేసి చాలా బాగుంటుంది, సాలరీస్ కూడా బాగుంటాయి. అందరం కలిసి దున్నేద్దాం, కుమ్మేద్దాం. నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మీరు చూసిన తర్వాత ఈ వీడియోని ఇంకొక పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ అవుతాయని చెప్పేసి నేను అనుకుంటున్నా. Okay guys, thank you so much for watching. Bye bye, see you.